ఏదో ఒక మనకు అవకాశం ఇస్తుంది. దీనికి షార్ట్ రూట్స్ ఉండవు. అంటే చాలామంది ఇవాళ ప్రతిదానికి షార్ట్ రూట్స్ ఎత్తుకుంటున్నారు. అది డబ్బులకైనా, పదవికైనా, రాజకీయానికైనా, వ్యాపారానికైనా, దేనికైనా. దానివల్ల కొంతమందిని మోసం చేసి అబద్ధాలు చెప్పి కొంతవరకు లబ్ధి పొందొచ్చేమో కానీ దాంట్లో మానసిక సంతృప్తి అయితే ఉంటుంది. ప్రజల మద్దతు కానీ, అభిమానుల మద్దతు కానీ, మిత్రుల మద్దతు కానీ ఉంటుందని నేను అనుకోను. లాభం ఉంటుందా అంటే మోసాలు చేసో, అబద్ధాలు చెప్పో, షార్ట్ రూట్లో కొన్ని పదవులు సంపాదించో, ఆర్థికంగా ప్రయోజనం పొందో, రాజకీయంగా ఎదగచ్చేమో కానీ దాంట్లో ఉండే సంతృప్తికి, కష్టపడి ఎదిగితే వచ్చే సంతృప్తికి, మిత్రబృందం ఇంతమంది వచ్చి అభిమానించినప్పుడు ఉండే సంతోషానికి వెలకట్టలేనిది, అది ఎప్పటికీ ఎవరికి సాధ్యం కాదు కూడా అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, నాకు ఇంత మంది మిత్రులు ఉన్నారు అంటే నాకు కూడా గర్వకారణం ఉంది. పదవి అనేది ఇవాళ ఉంటుంది, ఇంకో 3 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాలు పోవచ్చు, అవి కాదు ఇంపార్టెంట్ ఒకటి. ఎందుకంటే నాకు ఇక్కడ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని మనం గుర్తు చేసుకోవాలి. నాకు వచ్చిన పదవిలో మీరు అందరూ ఎంత సంతోషపడ్డారో, మన నుంచి భౌతికంగా దూరైన ఇద్దరు వ్యక్తులు ఉండుంటే వాళ్ళు అంతకు డబలు సంతోషపడేవాళ్ళు. ఒకటి నూకల నరేష్ రెడ్డి గారు, నిజానికి చాలా గొప్ప వ్యక్తి, అంతటి గొప్ప వ్యక్తి వారి లేకపోవడం నిజానికి. రెండు మా అమ్మ నిజానికి. కాబట్టి మరొక వ్యక్తి మన బేగ్ గారు కూడా నిజానికి. కాబట్టి ఏమంటున్నా అంటే అంతమంది మీరు కూడా, మీరు ఎవరైనా సరే, మనందరం, మీరు అంటే ఇక్కడ ఎవరు కాదు, అభిమానాన్ని పొందటంలో ఉండే తృప్తి, వాళ్ళ మనసుల్ని చూరగొనటంలో ఉండే తృప్తి, దానికి ఏ పదవితో వెలకట్టలేంది, డబ్బులతో వెలకట్టలేంది, దేంతో వెలకట్టలేంది. అది మనం నమ్మాలి, దాన్ని ఆచరించాలి అనేది అయితే ఒకటి అనుకుంటున్నాం. సరే, కొంతమంది మనల్ని ఉపయోగించుకుంటారు, విస్మరించవచ్చు, దాని గురించి వరి కావాల్సిన అవసరంలా. ఎందుకంటే నష్టం ఎవరికంటే మనకు కాదు, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనల్ని ఉపయోగించుకుని మనకి అన్యాయం చేశారనో, మోసం చేశారనో, మనల్ని విస్మరించారనో మనం మదన పడుతున్నాం అంటే అది నీ ఫెయిల్యూర్. ఫెయిల్యూర్ మంది కాదు. మనల్ని ఉపయోగించుకోనో, మనల్ని ఇచ్చేసుకోనో, మనకి విస్మరించారంటే వాళ్ళు నష్టపోయినట్టు, వాళ్ళు అవమానం తప్ప అవమానం నాకు కాదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి ఏదైనా అవకాశం రాకపోతే వెంటనే తిట్టేసి తిట్టిపోస్తుంటాం, అది తప్పది. ఎవరైనా కూడా మన అవకాశం వాళ్ళు ఇవ్వలేకపోతే వాళ్ళ కర్మ అనుకోవాలి తప్ప నాకు మోసం చేశారు, నాకు అది చేశారు, ఇది చేశారని మనం అనుకోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, మనం దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అవకాశం అనేది నీ తలుపు తట్టి రావాలి తప్ప నువ్వు తలుపు తీసి కూర్చుంటే ఎన్నికలప్పుడు ఓట్లప్పుడు తలుపులు తీసి కూర్చుంటారు 12ంటికి కూడా, ఎందుకంటే ఇంకా రాలేదు మా ఇంటికి అని. అట్లా కాదు కదా, ఇది అది కాదు. ఇది ఏంటి, తలుపు తట్టి మనకి అవకాశం నీకు వచ్చిందని చెప్పి పిలవాలి. ఇందాక సృజన చెప్పినట్టు ఆ ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యమంత్రి గారు పిలిచి నువ్వేం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. నాకేం ఆలోచన లేదు అన్న. అట్లట్లుంటుంది, నువ్వేదో ఒకటి తాగిన ఏదో ఒకటి ఆలోచించాలి కదా అని. నాకు పెద్దగా ఏం లేదన్నా అంటే ఆయనే ఇది అయితే నీకు సూటబుల్, నువ్వు నీ కూర్చున్న చోటకి ఒక జ్యుడిషియరీ పోస్టు, నువ్వు కూర్చున్న చోటకి అధికారం వస్తాడు, ఒక ప్రోటోకాల్ ఉంటుంది అని ఒక 10 చదివి ఇవి నువ్వు ఇది తీసుకోవాలన్నాడు. అది నీ ఇష్టం అని చెప్పాడు ఆయన. అంటే ఎంత మనిషి కన్సర్న్ ఉంటే వాళ్ళు ఎట్లా ఫాలో అప్ చేస్తారు. నోటిఫికేషన్ వచ్చిన రోజు ఫోన్ చేశాడు. ఆ రోజు నేను ఖమ్మంలో ఉన్నా. అంటే జనరల్గా నోటిఫికేషన్ చూసావా అని అడిగాడు. ఏం సంబోధిస్తాడు ఇక్కడ నేను అది చెప్పకూడదు, నన్ను ఏం సంబోధిస్తాడు అనేది ఇక్కడ నేను చెప్పను. ఫోన్ చేసి నోటిఫికేషన్ వచ్చింది చూసావా అన్నాడు. ఏం నోటిఫికేషన్ అన్నా అంటే ఆర్టీఐ నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేయి, మర్చిపోకు, నువ్వు నిర్లక్ష్యం చేస్తావు అన్నాడు. చేసిన తర్వాత ఒక నెలకు 2 నెలల తర్వాత ఈ నెల 20కి కంప్లీట్ అయిపోతుంది, మీ ఆఫీసులో చెప్పే నుంచి రానని చెప్పేసి అన్నాడు. సరే అనుకోకుండా డిలే అయింది. డిలే అయిన తర్వాత ఒకరోజు అనుకోకుండా 1 to 1 ఇద్దరమే కలుసుకొని మాట్లాడుకునే సందర్భంలో ఆయన పాపం నేను ఫీల్ అవుతున్నా అనుకున్నాడు. నేనేం ఫీల్ కాల, ఎందుకంటే ఇవ్వాలని ఉన్న కొన్ని సర్కమ్స్టెన్స్ సందర్భం రాదు, కుదరదు, ఒక్కోసారి డిలే అవుతుంటాయి. కొద్దిగా లేట్ అయింది, ఏమో కొద్దిగా అంటే లేట్ అయింది, అనుకోకుండా లేట్ అయింది అని అన్నాడు. నేను దాని గురించి రాలేదు, వేరే విషయాలు మాట్లాడటానికి వచ్చాను తప్ప దాని గురించి రాలేదని చెప్పి మళ్ళీ సమావేశం జరిగే రోజు ఇవాళ ఫైల్ అయిపోతుందని మళ్ళీ ఫోన్ చేశాడు. అంటే కన్సర్న్ మన మంచితనమా, లేదు మనం ఆయనకి ఏమైనా సర్వీస్ చేశామా, లేదు ఇటువంటి వాళ్ళకి అన్యాయం జరిగింది అని గుర్తించి న్యాయం చేయాలనుకున్నారా, ఏమనుకున్నారో మనసులో మనకు తెలియదు. ఇది ఎందుకని అంటున్నా అంటే ఇందాక నేను చెప్పిన పదాలకి ఇది ఉదాహరణ అంటున్నా. ఎవరో ఏదో మనకి చేశారు రాదు అని నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఖచ్చితంగా మనం ఆశాజీవులం, రెండు కష్టాన్ని నమ్ముకొని మన నిజాయితీని నమ్ముకొని మన యొక్క మనస్తత్వం మంచిగా ఉంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా మనం పొందొచ్చు అనేటువంటి విశ్వసించేవాడిని. ఎందుకంటే ఇందాక వాళ్ళందరూ చెప్పారు ఏ రకంగా జీవితం మాకేమన్నా ఒక భయమే ఉండేదంటే నేను పొద్దున్నే లేచి పేపర్ వేయాలి, 4ంటికి 4:30కు లేచి పేపర్ వేయాలి. కాలేజీలో గొడవలు జరిగేది, మిగిలిన వాళ్ళు ఎవరు దొరకరు, నేను ఒక్కనే దొరుకుతా. ఎందుకంటే బై డిఫాల్ట్ పేపర్ వేస్తారనే సంగతి తెలుసు, ఎక్కడ కొడతారో అనే భయం, ఆ భయం కూడా వెంటాడుతుండేది. కానీ పేపర్ వేయకుండా ఉండేది సాధ్యమయ్యేది కాదు. పైగా నా ఏరియా అంతా అప్పుడు ఎక్కడ లాస్ట్ ఎఫ్సిఐ గూడెం, నా paper last paper FCI Gudem, FCI గూడెంలో వేసి మా ఇల్లు ఎక్కడ అంటే వెంకటగిరి గేటు దగ్గర సీతా సదన్ అని గేటు, కరెక్ట్గా గేటు దగ్గర, చర్చ్ కాంపౌండ్ దగ్గర. లాస్ట్ పేపరు ఎఫ్సిఐ గూడెంలో వేసి మళ్ళీ ఇంటికి పోయి పొద్దున్నే మార్నింగ్ షిఫ్ట్ కాలేజీకి పోవాలి. సిద్ధార్థ కాలేజీలో మార్నింగ్ షిఫ్ట్ ఆర్ట్స్ 8:30కో 8కో కాలేజీకి వెళ్ళాలి. అంటే ఈ టైం అంతా నేను తిరిగే టైంలో వాళ్ళు కనిపెట్టి కొడతారేమో అని ఒక భయం, ఆర్గనైజేషన్ వదులుకోవాలని ఇష్టం లేదు, ఆర్గనైజేషన్లో తిరగాలని భయం, ఆర్గనైజేషన్లో తిరుగుతున్నా కాబట్టి ఉద్యోగం వదులుకోలేను, ఉద్యోగం లేకపోతే చదువు ఆగిపోతుంది కాబట్టి చదువు ఆపుకోలేను, ఆర్గనైజేషన్ వదులుకోలేను. ఈ మానసిక సంఘర్షణ కూడా చాలా సందర్భాల్లో గురైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఎవరు ఏమనలేదు కాబట్టి మనం ఊహించుకున్నాం మనల్ని ఎవరిని ఏమైనా చేస్తారేమో, కొడతారేమో, ఎందుకంటే కాలేజీలో రైవల్స్ ఉంటాయి కదా, మన మధ్య ఏమైనా ఘర్షణ ఉంది కదా, ఆ రోజు రెండో రోజు ఘర్షణ జరిగితే రెండో రోజు మనల్ని దారి కాచి కొడతారేమో అని ఊహించుకునేవి. ఇట్లాంటి సందర్భాలు, సన్నివేశాలు కోకొల్లలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు పీజీ సెంటర్లో ఎన్వీ అన్న మీ అందరం బంద్ రోజు అందరం ఏం చేసామంటే రేపే బంద్ అని మాకు తెలియకుండా రేపే బంద్ రేపే బంద్ అంతా తిరుగుతున్నాం. చివరికి మేము జూబ్లీ క్లబ్ దగ్గర నుంచి ఫ్లైఓవర్ ఎక్కాము. అటు కరెక్ట్ సెంటర్కి వచ్చినట్టుగా అటు ఒక పోలీస్ జీపు ఇటు ఒక పోలీస్ జీపు వచ్చింది. ఇక తప్పించుకోవడం లేదు, దూకితే రైల్వే పట్టాల మీద అందరి కాళ్ళు మోచేతులు ఇరుగుతే చస్తాం తప్ప ఉపయోగం లేదు. అందరిని ఎక్కించుకొని ముదిగొండ పోలీస్ స్టేషన్లో పెట్టారు. మరి బంధు ఫెయిల్ అయితే ముఖ్య నాయకత్వం అంతా ఉన్నా ఏం చేద్దాం ఏం చేద్దామని అందరూ అనుకుంటే నేను పోతాలే, మీరందరూ ఆ సెంట్రీని పక్కదారి పట్టించండి అని ఆయన చుట్టూరా చేరి మనోళ్ళు ఎన్వి రంగన్న వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. ఆ రోజు సెంట్రీతో ముచ్చట చేసి నేను తప్పించుకొని ఖమ్మం వచ్చి ఖమ్మంలో మరోజు బంధుని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేసాం. అప్పుడు ఈనాడు స్టాఫరు శ్రీరామ్ గారు అని ఉండేవాడు. ఆయన ఏం చేసేవాడు, తిరుగుతుండేవాడు. పాపం ఈనాడు శ్రీరామ్ గారు స్కూటర్ వేసుకొని బజాజ్ చేతకి వేసుకొని బంద్ జరుగుతుంది, వీళ్ళు ఎవరు కనపట్టలేదు, అసలు ఎట్లా బంద్ జరుగుతుంది అని వాళ్ళందరూ తిరుగుతుంటే మేము కనపడలా. సాయంత్రం 6ంటికి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడానికి పోయినాం. అప్పుడు కోరస్ కార్బన్ పేపర్ పెట్టి మూడో నాలుగో మూడు పత్రికలు నాలుగు పత్రికలు ఉండేవి, వాళ్ళకి రాసి ఇచ్చాం. అప్పుడే సినిమా వచ్చింది అడవి దివిటీలని. అప్పటి నుంచి నాకు అడవి దివిటీలు అని పేరు పెట్టాడు శ్రీరామ్ గారు. ఇప్పుడు ఎక్కడ కలిసిన హైదరాబాద్లో ఆయన నన్ను అదే పిలుస్తుంటాడు. అంటే ఇట్లాంటి జ్ఞాపకాలు మా మధ్య చాలా ఉన్నాయి. కాబట్టి ఇన్ని విద్యార్థి రాజకీయాల ద్వారా నేర్చుకున్నటువంటి సామాజిక చైతన్యం కానీ, అదేవిధంగా క్రమశిక్షణ కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి కానీ, లేదు జర్నలిజంలో పోయిన తర్వాత నేర్చుకున్నటువంటి సమాజం పట్ల ఉన్నటువంటి కన్సర్న్ కానీ, తెలంగాణ ఉద్యమ సందర్భంగా నేర్చుకున్నటువంటి అంశాలు కానీ, ఖచ్చితంగా ఇవన్నిటి కూడా రేపు మీరందరూ కోరుకున్నట్టుగా ఖమ్మం జిల్లాకి వన్నె తెచ్చే విధంగా, సమాచార హక్కు చట్టానికి వన్నె తెచ్చే విధంగా, దానికి ఒక గౌరవం పెరిగే విధంగా, ప్రజలకి ముఖ్యంగా ప్రజలకి మేలు జరిగే విధంగా, మరీ ముఖ్యంగా అట్టడుగు వర్గాలకి న్యాయం జరిగే విధంగా తప్పనిసరిగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నా కోసం ఏర్పాటు చేసినందుకు, మీరందరూ వచ్చినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.
Thank you.